ఈ దేశంలో కులం అనేది ఒక సామాజిక వాస్తవం. మనకి ఇష్టమున్నా లేకున్నా ఏదో ఒక కులంలో పుట్టాల్సిందే. లేకపోతే అందరం బ్రాహ్మణ కులంలో పుట్టేవాళ్ళం, లేకపోతే మాదిగ కులంలోనే పుట్టేటోళ్ళం కదా. ఈ వ్యవస్థని, నిచ్చెన మెట్ల కుల వ్యవస్థని మనం సృష్టించలేదు. కానీ దాన్ని పట్టుకొని పాకులాడతాం. ఇప్పుడు మా గొల్ల కుర్మలు కలవరు, ముదిరాజులు గంగపుత్రులు కలవరు, మాల మాదిగలు కలవరు. ఇట్లా ప్రతి కులంలో ఇంకో కులాన్ని జోడించి ఒకరంటే ఒకరు కలవకుండా, ఒకరికంటే ఒకరు పడకుండా మనల్ని విభజించి విభజించి పరిపాలించింది ఎవరు? ఆధిపత్య కులాలు, బ్రాహ్మణిజం. అయితే మనకేం చేసింది తెలివిగా వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు పెట్టిందంటారు. విభజించి పాలించడం బ్రిటిష్ వాళ్ళు పెట్టినట్టుగా శుద్ధ అబద్ధం. ఇవాళ మీదే ఏదన్నా ఊరు తీసుకోండి, బహుజన్ లేని ఊరు ఉంటుందా? బహుజన్ లేని ఉత్పత్తి ఉన్నదా? బహుజన్ లేని ఉద్యమం ఉందా? కానీ బహుజనులు లేని ప్రభుత్వాలు ఉన్నాయి, బహుజనులకు టికెట్ లేని పార్టీలు ఉన్నాయి. మరి ఏంది ఆలోచన చేయాలి కదా మనం. వాడు టికెట్ ఇవ్వకపోయినా అదైనా పడి చేస్తాం, మా దొర చాలా గొప్పోడనే చెప్తాం, పార్టీ విజయానికి మేము కృషి చేస్తామని చెప్తాం. ఆ పార్టీ ఎవరి పార్టీ? అస్సలు వినం. యాదగిరా మా చిన్నాయన కొడుకు పాలోళ్ళం మేము, పచ్చిగడ్డేసినా బగబగ మండాల్సిందే. కానీ యాదగిరితోటి కలవాలి, నువ్వు ఎవరితోనైనా కలుస్తావు. మనం గెలవకున్నా పర్లేదు, అవతలుడు మాత్రం అస్సలు గెలవద్దు. ఇలాంటి ఒక మానసికమైన జాడ్యం మన మెదళ్ళల్లో ఉంది. మహనీయులు ఎంతోమంది మన కోసం కృషి చేశారు. లోకాయుతులు చార్వాకుల దగ్గర నుంచి మొదలు పెడితే గౌతమ బుద్ధుడు, మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్. ఇంకో అడుగు ముందు ముందుకేస్తే కమ్యూనిజంలో కూడా కారల్ మార్క్స్ దగ్గర మొదలైనటువంటి కమ్యూనిజం భారతదేశానికి వచ్చేవరకు భూమార్గం పట్టింది. వర్గమే ప్రధానం అనుకున్న వాళ్ళు ఈ దేశంలో కులం కూడా ప్రధానమైనటువంటి ఒక చర్చ ముందుకు వచ్చింది. మహనీయుడు కాన్షీరామ్ రాజకీయ అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత పూలే అంబేద్కర్ల ఆలోచనని కాన్షీరామ్ కార్యాచరణలో చూపెట్టిండు.
ఏందో మీ మమ్మీ చెప్తుంది నీకే.
ఆ కులం అనే తత్వాన్ని, కులం అనే అంశాన్ని ఆయన వెలుగులోకి తీసుకొచ్చి ప్రశ్నించిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీల్లో కూడా ఒక చర్చ మొదలైంది.
కులం ఉపరితల సమస్య అనుకున్నాం అన్న వాళ్ళే అది అది ఏంటి పునాది సమస్య అని కూడా మనం మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఇవాళ మారోజు వీరన్న కూడా కులవర్గ నిర్మూలన జమిలీ పోరాటం మొదలుపెట్టిండు. మావోయిస్టు పార్టీ కూడా ఇవాళ కులవర్గం గురించి మాట్లాడే పరిస్థితి వచ్చింది. గద్దర్ అదే అంశాన్ని లేవనెత్తి విమర్శ పెట్టి బయటకు వచ్చిండు. అయితే లిఖిత రాజ్యాంగాలు ఉన్న చోట సాయుధ పోరాటాలు, సాయుధ విప్లవాలు విజయవంతం కావు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా. సో మనకు కూడా లిఖిత రాజ్యాంగం ఉంది, మనకు కూడా ఓట్ల ద్వారానే రాజ్యాధికారం వస్తుంది. మేము మొట్టమొదటిసారిగా కమ్యూనిస్టు పార్టీ కేరళలో గెలిచింది, ఈఎంఎస్ నంబూద్రిపాద్ ముఖ్యమంత్రి అయ్యిండు. ఎట్లయిండు? ఓట్లు వేయించుకొనే ముఖ్యమంత్రి అయ్యిండు. బెంగాల్లో దాదాపు నలభై సంవత్సరాలు కమ్యూనిస్టు పార్టీ అధికారంలో ఉందంటే కేవలం ఓట్లు వేయించుకొనే. త్రిపుర, మణిపూరు, అదొక యూపీ, బీహార్, అక్కడ కూడా రామ్ మనోహర్ లోహియా ప్రభావంతో ఒక సామాజిక న్యాయం అనే దాని మీద వాళ్ళ అధికారంలోకి వచ్చినా కూడా ఓట్లు వేయించుకొని వచ్చిండ్రు. అవినీతికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి ఆప్ కేజ్రీ అరవింద్ కేజ్రీవాల్ కూడా ఓట్ల ద్వారానే రాజ్యకారంలోకి వచ్చింది. సో పంతొమ్మిది వందల తొంభైలో జనశక్తి వీరన్న వర్గం, తెలంగాణ మహాసభ, మావోయిస్ట్ పార్టీ, అప్పటి పీపుల్స్ వార్ పార్టీ, తెలంగాణ జనసభ పెట్టి తొంభై ఆరులో భువనగిరిలో మీటింగ్ పెట్టిండ్రు, వరంగల్లో మీటింగ్ పెట్టిండ్రు, సూర్యాపేటలో మీటింగ్ పెట్టిండ్రు. ఇట్లా మీటింగ్లు పెట్టిన తర్వాత కూడా అక్కడ పాల్గొన్నదంతా ఎవరు? బహుజనులే. ఆ తర్వాత తొంభై నాలుగు నుంచి రెండు వేల సంవత్సరం రెండు వేల ఒకటికి వచ్చే వరకు ఒక రాజకీయ పార్టీ ఉంటేనే ఇది రాజకీయ ప్రక్రియ. తెలంగాణ జయశంకర్ లాంటి మేధావులు, చాలామంది ఆలోచన పరులు, అప్పటికే తెలంగాణ ఐక్య కార్యాచరణ వేదిక ఉంది. ఆ ఉద్యమాన్ని నూరు కప్పిన రూపులాగా కంటిన్యూ చేసినాం. రెండు వేల ఒకటికి వచ్చిన తర్వాత అప్పటికే ఒక బీసీ బిడ్డ ఆలయ నరేంద్ర తెలంగాణ సాధన సమితి అని ఒక పార్టీ పెట్టారు. ఒకటి బాగా గుర్తుంచుకోండి, మనం చాలామంది ఇక్కడ పండితులు చాలామంది ఉన్నాము, అనుభవజ్ఞులు ఉన్నారు. రాజ్యాధికారం ఎట్లా వస్తుంది? భారత రాజ్యాంగం ప్రకారము మనం ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసుకొని ఆ పార్టీ టికెట్లు ఇచ్చి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు గెలిస్తే గవర్నర్కి కానీ రాష్ట్రపతి కానీ ఒక లేఖ ఇవ్వాలి, మాకు ఇంత మెజారిటీ వచ్చింది, మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం, అవకాశం ఇవ్వండి అని ఒక లేఖ ఇవ్వాలి.
అయితే ఆల నరేంద్ర పార్టీ పెడితే తర్వాత వచ్చిన టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ పార్టీ, ఈ మేధావులందరూ కలిసి మనకు రాజకీయ ప్రక్రియ ద్వారా తెలంగాణ వస్తుంది కనుక సాధన సమితిని తీసుకుపోయి రాష్ట్ర సమితిలో కలపాలనే ప్రయత్నం చేశారు. అదొక పెద్ద కుట్ర, మోసం, దగ. ముందు ఉన్న పార్టీలనే తర్వాత వచ్చే పార్టీని విలీనం చేయొచ్చు కదా. తెలంగాణ సాధన సమితిలో తెలంగాణ రాష్ట్ర సమితి విలీనం చేయొచ్చు కదా, ఎందుకు చేయలే అంటే మనకు సామెత ఉంది, రాజకీయం చేస్తే ఆధిపత్య కులాలే చేయాలి, వాళ్ళు డబ్బు కూడా ఖర్చు పెట్టుకుంటారు, డబ్బుతోటే రాజకీయం చేయాలంటే ఒక మెంటల్ డిజార్డర్ మనకు ఉంది మన బుర్రల్లో. చాలామంది, నేను కూడా చాలాసార్లు చెప్తే ఇట్లా నేను పార్టీ పెట్టాలనుకుంటున్నా కొంతమంది మిత్రులతో కలిసేనంటే, నీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎన్ని వందల కోట్లు ఉన్నాయి?
ఈ ఏం కోట్లు ఏం చేశారు ఎలక్షన్?
తెలంగాణలో ఐదు కోట్లు ఉన్నాయి నా దగ్గర. తెలంగాణ జనాభా ఇవాళ ఐదు కోట్లు. ఐదు కోట్ల మంది ఒక్కొక్క రూపాయి ఇవ్వండి. మీరు ఛాయ తాగాలంటే కూడా పది రూపాయలు కావాలి, కానీ ఒక్క రూపాయి ఇచ్చినా ఐదు కోట్ల అవుతుంది. ఐదు కోట్లతోటి మనము రాజ్యం చేయలేమా? ఒక్క రూపాయి ఎవరికి లెక్క కాదు. ఫస్ట్ ఏంటంటే మనకు సంకల్పం ఉండాలి, మనం పార్టీ పెట్టుకోవాలి, మనం రాజ్యం ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఆలోచన ఉన్నట్టయితే ఆ దిశగా మనం ఆలోచిస్తాము. అయితే ఇన్నాళ్ళు మనము అనేక పోరాటాలు చేస్తున్నాం, సంఘాలు పెట్టుకున్నాం. ఈ సంఘాలు పెట్టుకుంటే బీఫామ్ ఇచ్చే అధికారం సంఘాలకు ఉంటుందా? బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, మహిళా సంఘాలకు ఎక్కడన్నా బీఫామ్ ఇచ్చే అవకాశం ఉందా? లేదు. కనుక ఆ పార్టీ పెట్టుకొని టికెట్లు ఇస్తా అన్నటువంటి ఆల నరేంద్రని ఒక బీసీ బిడ్డ పెట్టుకున్నాడు కనుక ఆయన పక్కకు తప్పించి లేదా ఆయన పార్టీని ఇందులో విలీనం చేసి మళ్ళీ ఒక వెల్మదొరకే అధికారాన్ని అంటగట్టారు. అంటే ఇవాళ ఎన్డీఏ ఉంది, బీజేపీ నాయకత్వంలో ఒక ముప్పై పార్టీలు ఒక కూటమి పెట్టుకున్నాయి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఇంకో ముప్పై పార్టీలు కూటమి పెట్టుకున్నాయి, ఇండియా కూటమి, ఇంతకుముందు యూపీఏ కూటమి ఉంది. మరి వాళ్ళు ఇన్ని పార్టీలు వేసి రాజ్యాధికారంలోకి రాజ్యం ఏలవచ్చు, కానీ తెలంగాణ కోసం ఏర్పడ్డ రెండు పార్టీలు వేరువేరుగా ఉండి ఒక కూటమి ఏర్పాటు చేసుకోవచ్చు కదా. ఆ కుట్ర జరిగింది అక్కడ. అంటే బీఫామ్ ఇచ్చే అధికారం ఇంకోటికి ఉండొద్దు, కేసీఆర్కే ఉండాలి, టీఆర్ఎస్కే ఉండాలి. నరేంద్ర అడుగుతాడు, నా పార్టీకి ఇన్ని సీట్లు, నీ పార్టీకి ఇన్ని సీట్లు అని. కనుక అట్లా ప్రశ్నించేటువంటి, అంటే శత్రుశేషం అంటాం దాన్ని, శత్రుశేషం లేకుండా ముందే జాగ్రత్త పడి ఆయన బహుజనులకి బీసీలకి ఒక పార్టీ ఉండకూడదు, అది దొరలే ఆ పార్టీ పెట్టుకోవాలి, దొరలే బీఫామ్లు ఇవ్వాలి అనేటువంటి వాళ్ళకి లోపల లోగుట్టు ఉంది. దాన్ని మనం తెలుసుకోలేకపోయినాం. మనకు తెలంగాణ వచ్చుడే ముఖ్యం.
ఇందాక మిత్రులు చెప్పినట్టు భౌగోళిక తెలంగాణ ముందు రానియండి, సామాజిక తెలంగాణ వచ్చి తర్వాత. ఎందుకు సామాజిక తెలంగాణ ముందు వచ్చి ఇంకా భౌగోళిక తెలంగాణ ఆటోమేటిక్గా వస్తాయి కదా, అది ఇంప్లాయిడ్ కదా. ఇది మనం ఆలోచించలేకపోయినాం. మనలో కూడా కొంత భావజాల పరంగా దౌర్బల్యంలో ఉన్నాము, చాలా బలమైనటువంటి ఆలోచన లేదు మనకి.
కిల్లు భాస్కర్.
సరే, పద్నా రెండు వేల పద్నాలుగు వరకు కొట్లాడినాము, కేసీఆర్ని టీఆర్ఎస్ని తిట్టుకుంటూనే తెలంగాణ వాదిని గెలిపించాలని ఎన్నికల్లో ఉప ఎన్నికలలో టీఆర్ఎస్కే ఓట్లేసినాం. వేసినామా లేదా?
మా మమ్మీని మీ మీతో ఫ్రెండ్షిప్ చేస్తా అనుకుంటున్నాను.
అన్న ఇక్కడ పెద్ద ఎత్తున పోరాటం చేసిండు, అన్న నాయకత్వం మనం అందరం చేసినాం. కానీ ఏమైంది, ఇక్కడ పంతొమ్మిది వందల యాభై రెండులో ఎట్లయితే రెడ్లే అధికారంలోకి వచ్చిండ్రో టీఆర్ఎస్లో కూడా మళ్ళీ రెడ్లే అధికారంలోకి వచ్చింది.
మా అమ్మాయితో ఏదో మాట్లాడుతున్నారు, నేను లేనని అంటున్నా. అంటే ఏమైనా ఏం మదర్ అయినా
ఎందుకు? మరి రామరాజు అన్న కావచ్చు కదా ఎమ్మెల్యే, మంత్రి కావచ్చు కదా,
కాదు, మదరు ప్రతి ఇన్సిడెంట్ని క్యాప్చర్ చేస్తుంది.
మనం అందరం కావచ్చు కదా, ఎందుకు చేయలేదు? మన మెదళ్ళలో ఒక జాడ్యం ఉంది, డబ్బున్నవాడే రాజకీయం చేయాలని.
పేరెంట్స్లో మదర్ మస్ట్.
అది శుద్ధ తప్పు. బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు గొప్ప ఆయుధాన్ని చేతికిచ్చిండు.
ఎందుకంటే నేను నా ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, సెకండ్ సెకండ్ అప్డేట్ చేస్తూ ఉంటాను.
భారత రాజ్యాంగాన్ని
అది మీ మమ్మీని చూస్తుంటే నాకు చూడు
పార్లమెంట్ హౌజ్లో జాతికి అంకితం ఇచ్చిండు. అప్పటి రాష్ట్రపతి రా బాబు రాజేంద్ర ప్రసాద్, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, మిగతా వాళ్ళంతా ముఖ్యులు ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసి జాతికి అంకితం ఇచ్చి పార్లమెంట్ హౌస్ నుంచి బయటకు వస్తుంది.
అదే అట్లా పెడతారు.
బయటకు వస్తున్నప్పుడు చాలా గర్వంగా, విజయ గర్వంగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు. ఆయనకు ఎదురుగా ఇంకో బాపనాయన పార్లమెంటేరియన్ ఆచార్య కృపలాని ఎదురొచ్చిండు. ఎదురొచ్చి, ఏమంటే అంబేద్కర్ గారు ఇవాళ మీరు చాలా సంతోషంగా ఉన్నారు, ఏంటి కారణం అని చెప్పి అడిగిండు. అవును, ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది, సంతోషమే కాదు చాలా గర్వంగా కూడా ఉంది అన్నాడు. ఎందుకంటే ఈ దేశాన్ని పరిపాలించిన వాళ్ళు నిన్నటి వరకు రాణుల కడుపుల్లో పుట్టినరు. ఈ రోజు నుంచి ఈ దేశాన్ని పాలించే పాలకులు బ్యాలెట్ బాక్సులలో పుడతాడని చెప్పాడు. ఇవాళ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎవరు? నల్లగొండ జిల్లా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అమ్మనాయన ఉన్నారు. నల్లగొండ జిల్లా ఎమ్మెల్యేకి ఎవరు అమ్మనాయన? మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అమ్మనాయన ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి అమ్మనాయన ఎవరు? మన ఓట్లకు పుట్టేటువంటి పదవి అది. ఓటర్లే, ప్రజలే ఆ ఎమ్మెల్యే కానీ, ఆ ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ అమ్మ నాన్న.
అయితే ఎవరికైనా అమ్మ నాన్న వాళ్ళ పిల్లలు వృద్ధాప్యంలో కానీ వాళ్ళ మంచి చెడు చూసుకోపోతే, బాగోగులు చూసుకోపోతే ఏం చేస్తాం?
చాలా బాగా మాట్లాడుతున్నారు.
నలుగురు కుటుంబ సభ్యులు కులపులను కూర్చోబెట్టి బుద్ధి చెప్తాం. అరే ఈ పద్ధతి కాదురా, మీ అమ్మ నేను మంచిగా చూసుకోవాలి, నేను సాది చదివించి ఇంత పెద్దోళ్ళు చేసిండు కదా, నువ్వు బాధ్యత తప్పుతున్నావు అని చెప్పేసి బుద్ధి చెప్తాం. మరి ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు, ఈ మంత్రులు, ముఖ్యమంత్రులు, మన ఎంపీలు మన బాగోగులు చూస్తున్నారా? ఒకవేళ చూసే ఉంటే మనం ఇప్పుడు మళ్ళా పోరాటం చేసి ఇంతమందిని కూర్చొని మనం ఎందుకు సమాలోచన చేయాల్సి వస్తుంది? స్వతంత్రం వచ్చిన కాంచి లేదు, తెలంగాణ వచ్చిన కాంచి కూడా లేదు. పదేళ్ళు గడిచినాయి. నిన్నటి వరకు తిట్టని తిట్టు తిట్టకుండా విమర్శ చేసుకున్న వాళ్ళు ఇవాళ మళ్ళా గల్లాలు కలుపుకొని ఒకరినొకరు కౌగిలించుకొని వాని గెలుపు కోసం కృషి చేస్తున్నారు. మహానుభావుడు రేవంత్ రెడ్డి వాళ్ళ నుంచి స్ఫూర్తి తెచ్చుకోవాలి. ఆయన అమెరికాలో ఒక మీటింగ్లో మాట్లాడుతూ, నాకు గోనె గన్నారెడ్డి, కాకతీయుల కాలంలో పోరాట యోధుడు గోనె గన్నారెడ్డి నాకు స్ఫూర్తిదాయకం అని చెప్పిండు. గోనె గన్నారెడ్డి రాజ్యాధికారం కోసం చేసినటువంటి పోరాటము ఇవాళ ఆయన స్ఫూర్తి తీసుకుని రేవంత్ రెడ్డి కూడా రెడ్ల రాజ్యాధికారం కోసం కృషి చేసిండు. ఒక రెడ్ల సభలో కూర్చొని మాట్లాడుతూ కూడా ప్రతి రెడ్డి పది ఎకరాలు కలిగి ఉండాలి, ఆ తర్వాత పరిపాలిస్తే రెడ్లు పరిపాలించాలి, లేకపోతే వెల్మలు పరిపాలించాలి, బీసీలకు బహుజనులకు పరిపాలించే సత్తా లేదు, వాళ్ళకి శక్తి లేదు, అసమర్థులని కూడా అన్నాడు. మనమేం చేస్తున్నాం? అవునవును నిరూపించుకుంటున్నాం. నిరూపించుకున్నాం లేదా? ఎక్కడైనా మనం ప్రశ్నించినావా? అయితే ఇంకొంతమంది మనలో ఎట్లుంటాయంటే బహుజనుల్లో ఈర్ష్య, అసూయ, ద్వేషం, ఇవి బహుజనుల లక్షణం. నేను ఉదాహరణకి ఇక్కడికి మన యాదగిరి నాకు అంతకుముందు మిత్రుడు, మేము మాట్లాడుకున్నాం, ఈ ఆలోచనతో హైదరాబాద్లో ఒక మీటింగ్ పెట్టినాం అని చెప్తే ఆయనే నాకు ఫోన్ చేసి, అన్న మనం నల్గొండ కూడా ఏర్పాటు చేద్దామని. ఆయన ఒక పది మంది పెద్ద మనుషులు కలిసిండు. సార్ మీరు పెద్దోళ్ళు కదా, మీరు ఉద్యమాలు చేస్తున్నారు, మీరు రండి అంటే, ఈ ప్రభంజన్ యాదవ్ నాకంటే జూనియర్ కదా, ఆయనకి ముందు ఆయన పేరు కంటే నా పేరు ముందు ఉండాలి, అట్లయితేనే వస్తా, లేకపోతే అని భీష్మించుకున్నటువంటి మన బహుజన నాయకులు మేధావులు కూడా ఉన్నారు. రేవంత్ రెడ్డి పొడుగు చూసినా, అనుభవం చూసినా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి వాళ్ళ ముందు ఈయన మరుగుజ్జు. కానీ రెడ్లందరూ వాళ్ళ ఆధిపత్యం నిలబెట్టుకోవడానికి, రాజ్యాధికారం తెచ్చుకోవడానికి వాళ్ళందరూ ఏకమైనప్పుడు మన బహుజనులకి ఈడ మీటింగ్ పెట్టుకుంటే వచ్చి మాట్లాడడానికి కూడా మనకి ఎందుకు భేషజాలు చెప్పండి?
డిఎన్ఏలో ఉంది.
డిఎన్ఏలో కాదు, మనము బానిసలుగా బతికిన వాళ్ళము.
అదే నేను అనేది
బానిసలుగా బతికిన అది డిఎన్ఏలో పోలేదు. డిఎన్ఏలో పోరాటతత్వం ఉంది,
బానిసత్వం ఎక్కువ.
బానిసత్వం. సో బానిసత్వంలో కూడా ఎట్లా అంటే మొగడు కొడితే కొట్టిండు కానీ యారాలు నవ్వద్దు. రెడ్లు అధికారం చేయొచ్చు, పెత్తనం చేయొచ్చు, కానీ బీసీ వాడు ముందు పడొద్దు, ఎస్సీ వాడు ముందు పడొద్దు, ముస్లిం వాడు ముందు పడొద్దు. వాళ్ళ జనాభా కన్నా మా జనాభా ఎక్కువ కదా, వాళ్ళకంటే నేను ఎక్కువ చదువుకున్నా కదా, నేను లాయర్ని, జడ్జిని, నేను ఐఏఎస్, ఐపీఎస్, ఈపీఎస్, ఆఫీస్ అని మనం కొట్లాడు.